హలో బ్రో, ఇవాళ eggpulao ఎలా చేయాలో చూద్దాం. పులావ్ అనుకోవచ్చు, బిర్యానీ అనుకోవచ్చు, ఏదైనా. చాలా టేస్ట్‌గా వచ్చిందండి. దీన్ని చికెన్ లాగా మ్యారినేట్ చేసేసుకోవటమే. Let's start. ముందుగా 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్‌ని సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక 30 మినిట్స్. సోక్ చేసుకోవడానికి ఒక 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యూజ్ చేయండి బ్రో. తర్వాత ఒక బౌల్‌లో పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట తరుక్కున్నది. ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ ఆఫ్ కారం వేసుకోండి. గరం మసాలా ఒక హాఫ్ స్పూను. ఫ్రైడ్ ఆనియన్స్ ఒక పెద్ద ఉల్లిపాయ ఫ్రైడ్ ఆనియన్స్ ఒకటి తీసుకోండి బ్రో. తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ కర్డ్ వేసుకోండి. నిమ్మకాయ రసం పిండుకోండి. ఆ ఎసెన్స్ అంతా బయటకొచ్చేలాగా బాగా పిసుకుతూ కలిపేసి ఒక 2 to 3 spoons of oil వేసుకోండి. ఆ తర్వాత 4 ఎగ్స్ దీనిలో కలిపేయాలన్నమాట. స్లిట్ పెట్టుకోవాలి కొంచెం. ఇది ఇద్దరికి 2 పూటలకొస్తది బ్రో. నలుగురికి ఒక పూటకొస్తుంది. గట్టిగా తినే వాళ్ళకి ఓన్లీ ఇద్దరికి ఒక పూటకొస్తుంది అంతే. అది పక్కన పెట్టేసుకోండి. Egg marination. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని, ఈ మసాలా దినుసులన్నీ వేసుకొని, అది కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకొని, అది పచ్చివాసన పోయాక 2 బే లీవ్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట. ఒక 1 and 1.5 litre water వేసుకోండి. అంటే దగ్గర దగ్గర ఒక ఫుల్ బాటిల్ వాటరు, తర్వాత హాఫ్ బాటిల్ వాటర్. ఆ తర్వాత మనకి కొరియాండర్ పౌడరు, గరం మసాలా పౌడరు, కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి పొయ్యి మీద పెట్టేసుకోవాలన్నమాట హైలో. బాగా తెల్లిన తర్వాత వాటరు, బాస్మతి రైస్ దీనిలో వేసేయాలి. మనం నానబెట్టుకున్నాం కదా, ఆ బాస్మతి రైస్ దీనిలో వేసేయాలి.
ఒక 10 మినిట్స్‌కి, 15 మినిట్స్‌కి ఇలా కుక్ అవుతుంది బ్రో. పలుకులు పలుకులుగానే ఉండాలి కొంచెం. 70% కుక్ అవ్వాలి. ఆ తర్వాత ఇంకొంచెం పెద్ద గిన్నె తీసుకొని, లేదా కుక్కర్ గిన్నె తీసుకొని, ఇలాగ రైస్ అంతా లేయర్ చేసేసి, ఎగ్ మసాలా లేయర్ చేసేసి, మళ్ళీ రైస్ తోటి దీన్ని కవర్ చేసేసి, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, మీకు కావాలంటే పుదీనా ఆకు కూడా వేసుకొని దమ్ పెట్టేసుకోవాలనమాట. కుక్కర్ విజిల్ అయితే గనక ఒక విజిల్ వస్తే చాలు బ్రో. ఎలక్ట్రిక్ కుక్కర్ అయితే గనక 2 సార్లు కుక్ మోడ్‌లో పెట్టండనమాట. వేడిగా ఏదో ఉంటది కదా! తొందరగా హీట్ మోడ్‌లోకొచ్చేస్తది. అందుకని చెప్తున్నా. పొయ్యి మీద పెట్టేవాళ్ళైతే గనక కింద ఒక తవాలాగా పెట్టి, అంటే ఒక పెనంలాగా పెట్టి దాని మీద ఈ గిన్నె పెట్టి ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్‌లో పెట్టి వదిలేయండి. ఆ తర్వాత 10 మినిట్స్ వదిలేసిన తర్వాత ఇంక తినేయటమే. చాలా simple bro. Please like, share and subscribe to my channel. Hello bro. ఇవాళ కోడిగుడ్డు ములక్కాడ కూర చేసుకుందాం బ్రో. ములక్కాడ, కోడిగుడ్డు ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా బ్రో. వాళ్ళ కోసం ఈ కర్రీ తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి బ్రో. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి బ్రో. అది కొంచెం గోల్డెన్ బ్రౌన్‌లోకొచ్చిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి బ్రో. ఫ్రై అంటే గనక అరోమా వచ్చిందనుకోండి, కొంచెం అరోమా వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. నేను 6 గుడ్లు తీసుకున్నాను బ్రో. దాని గురించి ఈ చాలా ఉల్లిపాయలు తీసుకోవాల్సొచ్చిందనమాట. ఇది ముగ్గురికి 2 పూట్లా వస్తుంది బ్రో. ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటే గనక ఈ కూర చేసేసుకొని సాయంకాలం కూడా తినొచ్చు. ఇలాగ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకోండి బ్రో. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్‌లూసెంట్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసుకోండి.
మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కలుపుకోండి. దీన్ని ఉల్లిపాయలు మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి బ్రో. ఆ తర్వాత టమాటా ప్యూరే కానీ, తరిగిన టమాటాలు గానీ కూరలో వేసుకోవాలన్నమాట. నాకైతే ఉల్లిపాయలు ఫ్రై అవ్వటానికి 20 మినిట్స్ పట్టింది బ్రో. ఆ తర్వాత టమాటా ఫ్రై అవ్వటానికి ఇంకొక 5 మినిట్స్ పట్టిందనమాట. బాగా వాటర్ ఊజ్ ఔట్ అవుతున్నప్పుడు మనము పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న ములక్కాడల్ని దీనిలో వేసుకోవాలి. మూత పెట్టి ఇంకొక 5-10 మినిట్స్ ఉడికించిన తర్వాత ములక్కాడల్లోకి జ్యూస్ వెళ్ళటం స్టార్ట్ అవుతుంది. అప్పుడు కారం వేసుకోవాలి. మూత పెట్టేసి ఇంకొక 10 మినిట్స్ ఉడికించండి బ్రో. మాడిపోకుండా చూసుకోండి. తర్వాత నేను 2 కప్స్ ఆఫ్ వాటర్ పోసాను బ్రో. యాక్చువల్‌గా 1 ½ కప్ వాటర్ వేసినా చాలు. బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించండి. ఒక తెరలు వచ్చిన తర్వాత ఉడకబెట్టి ఫ్రై చేసిన ఎగ్స్‌ని దీనిలో కలిపేసేయండి బ్రో. ఎగ్స్‌కి స్ప్లిట్స్ పెట్టుకున్నారనుకోండి బ్రో, కర్రీ జ్యూస్ అంతా కూడా ఎగ్స్‌లోకి వెళ్తుందనమాట. ఆ తర్వాత ఒక 10 మినిట్స్ సిమ్‌లో ఉడికిచ్చి దించేయండి బ్రో. అంతే. ఇంక మంచిగా రైస్ తోటి కానీ, చపాతీ తోటి కానీ తినేసేయండి బ్రో. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. See you in the next video bro. Hello bro! ఇవాళ ఎగ్ డ్రాప్ సూప్ చేసుకుందాం. ఈ వర్షాలకి వేడి వేడి సూప్ తాగుతూ ఉంటుంది. గొంతులో అలా జారిపోతుంది. సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా 1 లీటర్ ఆఫ్ వాటర్‌ని ఒక బౌల్‌లో వేసుకోవాలన్నమాట. 1 స్పూన్ ఆఫ్ క్యారెట్ వేసుకోవాలి.
1 స్పూన్ ఆఫ్ బీన్స్ వేసుకోవాలి. నేనైతే ఫ్రోజన్ కార్న్ యూజ్ చేశాను బ్రో. మీకు కావాలంటే మామూలు కార్న్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అదొక 1 స్పూన్ తీసుకున్నాను అనమాట. అది పొయ్యి మీద బాయిల్‌కి పెట్టేసాను. ఆ తర్వాత ఇంకొక బౌల్‌లో 3 ఎగ్స్ తీసుకొని బాగా విస్క్ చేసుకోండి. ఈ సూప్ అయితే ఒక 4 మెంబర్స్‌కి వస్తుంది బ్రో. ఆ తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోండి దీనిలో. ఎంత విస్క్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుంది బ్రో. ఆ తర్వాత ఇంకొక చిన్న బౌల్‌లో కార్న్ ఫ్లోర్ ఒక 2 స్పూన్స్ వేసుకోండి. ముందుగా ఒక స్పూన్ ఆఫ్ వాటర్ తీసుకొని ఫస్ట్ కార్న్ ఫ్లోర్ లంప్స్ లేకుండా కలుపుకోండి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇది రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరుగుతున్న వాటర్‌లో మనం వెజిటబుల్స్ వేసుకున్నాం కదా బ్రో. అలాగే ఈ విస్క్డ్ ఎగ్స్ కూడా బాయిల్ అవుతుండగానే సిమ్‌లో పెట్టుకొని పొయ్యిని దానిలో చిన్నగా ఎగ్‌ని అలా డ్రాప్ చేయండి. ఒక 5 మినిట్స్‌కి ఇలా బాయిల్ అవుతుంది బ్రో. ఆ తర్వాత 3/4 స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. 3/4 స్పూన్ ఆఫ్ పెప్పర్ వేసుకోండి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. తర్వాత కార్న్‌ఫ్లోర్ వాటర్‌ని దీనిలో వేసుకోండి. చాప్డ్ కొరియాండర్ లీవ్స్ వేసుకోండి. లేదా మీకు కావాలంటే గ్రీన్ ఆనియన్ వేసుకోవచ్చు. అంతే బ్రో. చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వర్షాకాలానికి ఈ వేడి వేడి సూప్ తాగి ఎంజాయ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. See you in the next video bro. Afghani eggkurma చేశాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకొని బాయిల్డ్ ఎగ్స్‌ని ఫ్రై చేసుకోవాలి.
ఎగ్స్‌కి కొంచెం ఇలా స్లిట్స్ పెట్టుకోండి బ్రో. అప్పుడు ఎగ్ లోపల వరకు ఆయిల్ వెళ్తుందనమాట. ఒక్కొక్కటిగా ఎగ్ కడాయిలో వేసుకోండి బ్రో. తర్వాత చిందులు పడకుండా జాగ్రత్త పడండి. కాన్స్టెంట్‌గా కదుపుతూ ఉండండి. At the same time egg విరిగిపోకుండా చూసుకోండి బ్రో. ఆ తర్వాత కడాయిలో నూనె లేకుండా ఎగ్స్‌ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెము అల్లం ముక్క, జీడిపప్పు తీసుకోండి. వెల్లుల్లి, అల్లం ముక్క లేని వాళ్ళు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వాడుకోవచ్చు. కడాయిలో ఆయిల్ వేసుకొని, ముందుగా తరిగిన ఆనియన్‌ని వేసుకొని ఫ్రై చేసుకోవాలనమాట. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అల్లం ముక్కను, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అది ఫ్రై అయితూ ఉండంగా జీడిపప్పు కూడా వేసేసుకోవాలనమాట. ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదు బ్రో. కొంచెం ఫ్రై అయినా చాలు. దానిలోనే కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత చిన్న టీ గ్లాస్‌లో సగం వాటర్ వేసుకోండి బ్రో. అంటే అడుగు అంటకుండా, మాడకుండా ఉంటుందనమాట. ఇలాగా కొంచెం కలర్ మారిపోవాలనమాట. ఆ తర్వాత స్టవ్ ఆపేసి మంచిగా కొత్తిమీర వేసేసుకోండి. దాన్ని మంచిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి బ్రో. అదే కడాయిలో ఎగ్ ఫ్రై చేసిన ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఫ్రెష్ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసి, బటర్ వేసి, ఎలాచి, చెక్క, లవంగాలు, కొంచెం మిరియాలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనము ఆనియన్ క్యాష్యూ పేస్ట్ చేసుకున్నాం కదా బ్రో! అది ఈ కడాయిలో కలిపేయండి.
సిమ్‌లో మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోండి బ్రో. తర్వాత ఆయిల్ ఇలా ఊజ్ అవుట్ అవుతదనమాట. మాడకుండా జాగ్రత్త పడండి. ఆ తర్వాత ఒక కప్ కర్డ్ వేసుకోండి. పసుపు వేసుకోండి. తర్వాత మిరియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసి బాగా కలపండి. మూత పెట్టి బాగా కుక్ చేసిన తర్వాత ఆయిల్ ఇలా ఊజ్ అవుట్ అవుతది మళ్ళీ. దానిలోనే ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేయాలి బ్రో. కొంచెం కారము, ఉప్పు వేసి మంచిగా కలపాలి. కస్తూరి మేతి కూడా వేయాలి బ్రో. ఇది లేని వాళ్ళు ఈ స్టెప్ స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత 1 ½ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసిన బాయిల్డ్ ఎగ్స్ దీనిలో కలిపేయాలి. మంచిగా కొత్తిమీర కూడా చల్లేసి బాగా ఉడికించాలి. తర్వాత రోటితోటి కానీ, రైస్ తోటి కానీ మీరు సర్వ్ చేసుకోండి. అంతే బ్రో. చాలా సింపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. See you in the next video bro. Afghani eggkurma చేశాను. ఎలా చేయాలో చూద్దాం రండి.